విశాఖ నగరంలో అన్ని వార్డుల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నామని సౌత్ MLA వంశీకృష్ణ శ్రీనివాస్, నగర మేయర్ పిల్లా శ్రీనివాసరావు తెలిపారు. విశాఖ నగరం 36వ వార్డు పరిధిలో 90 లక్షలతో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వ హయాంలో విశాఖ నగర అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తామని తెలిపారు. జీవీఎంసీ విధులతో Rangireeju Veedhi, మంతావారి వీధి, Bapuji Konda, Godari Gouthulu తదితర ప్రాంతాల్లో సీసీ రోడ్లు, కాలువలు నిర్మాణం చేపట్టామని వెల్లడించారు.
ఈ వార్డు అభివృద్ధిలో కూటమి నాయకులు అందరూ కూడా పాల్పంచుకొని రానున్న రోజుల్లో ఈ వార్డుని రూపురేఖలు మార్చడానికి శక్తివంచన లేకుండా కార్పొరేటర్ గారితో పాటు నేను, మా మేయర్ గారు కూడా కృషి చేస్తాం. స్థానిక కూటమి నాయకులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కూటమి ఆధ్వర్యంలో ఎలా అభివృద్ధి జరుగుతుంది ఇప్పుడే మా మేయర్ గారు చెప్పారు. ముఖ్యంగా మా నియోజకవర్గానికి మేయర్ గారు చాలా సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఒక స్టేడియం షాపుల దగ్గర నుంచి జనతా బజార్ కానీ, అలాగే ఎస్ఎల్ కెనాల్ కానీ, అలాగే పొట్టి శ్రీరాములు కళ్యాణ మండపం కానీ, అలాగే కొన్ని కమ్యూనిటీ హాల్స్ కానీ, అలాగే నెహ్రూ బజార్ కానీ, పూర్ణ మార్కెట్ కానీ, ఇలాగ మేజర్ వర్క్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా టేకప్ చేయడం జరిగింది. మొన్నే సెంట్రల్ నుంచి ఏదో ఒక పన్ను ఉందని చెప్తే సుమారు 70 కోట్లు వాళ్ళ అతి త్వరలోనే శాంక్షన్ తీసుకొచ్చి కమిషనర్ గారు ఆ బాధ్యతలో ఉన్నారు, ఆ పనిలో కూడా ఉన్నారు. ఆ 70 కోట్లతో పూర్ణ మార్కెట్ రూపురేఖలు మార్చబోతా ఉన్నాం. ఆల్రెడీ మేము అందరం కూడా విజిట్ చేయడం జరిగింది. నెహ్రూ బజార్ కూడా పూర్తిగా రూపురేఖలు మారిపోతా ఉన్నాయి. ఎక్కడైతే మేజర్ వర్క్లు ఉన్నాయో అవన్నింటినీ కూడా మేయర్ గారి ఆధ్వర్యంలో అన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం. ఆల్రెడీ రోడ్లు చూశారు మీరు. ప్రస్తుతం ప్రతి సందుకొందుగా ఎక్కడికి వెళ్ళినా కూడా రోడ్లు అద్భుతంగా వేయడం జరుగుతూ ఉంది. మేజర్గా ఉన్నటువంటి కొన్ని వర్క్లు ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాయి. అవి కూడా అతి త్వరలోనే కంప్లీట్ చేసి Visakhapatnam రూపురేఖలు మారుతూ కేజీహెచ్ కానీ, ఇటు విక్టోరియా హాస్పిటల్ కానీ, గతంలో పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, సబ్ రిజిస్టర్ ఆఫీస్ రెండు కూడా ఒకే చోటకు తెమ్మని చెప్పేసి మొన్న ఆల్రెడీ మినిస్టర్ గారికి కోరడం జరిగింది. అది కూడా అతి త్వరలోనే టెండర్లు పిలుస్తాం. కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒక లేడీస్ హాస్టల్ కోట్లు కేటాయించడం జరిగింది. సో రానున్న రోజుల్లో సుమారు ఈ నియోజకవర్గంలోనే 1000 కోట్లతో అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రూపురేఖలు మార్చి మరి ఓల్డ్ టౌన్ నుంచి మళ్ళీ అటు వెళ్ళే పరిస్థితి లేకుండా అటు వెళ్ళిన వాళ్ళు వెనక్కి తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది తప్ప ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ప్రాంతంలో కూటమి నాయకులు అందరినీ కలుపుకొని, ముఖ్యంగా మా మేయర్ గారు బాగా సహకరిస్తున్నారు. ఆయనకి ప్రత్యేకంగా దాన్ని ఆయన సహకరిస్తే ఈ రూపురేఖలు మారిపోతాయి Visakhapatnam ఓల్డ్ సిటీవి. సో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ కూడా మేయర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అన్నీ కూడా కంప్లీట్ చేసి మళ్ళీ కూడా గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాం, ఒక్క మేము చెప్పిన హామీ ఒక్కటి కంప్లీట్ అయినా కూడా వెళ్ళి ఓటు అడగమని చెప్పాను, అదే మాట నిలబడతాం.